పని ముగించావు.
నగరంలో నిన్న రాత్రి ఇరవై ఐదు సంవత్సరాలున్న ఓ యువతి అతి దారుణంగా హత్య చేయబడింది. ఈ హత్యకి ఇంతకు ముందు జరిగిన హత్యకి ఏదైనా సంబంధం ఉందా? అసలు ఈ రెండు హత్యలు చేసింది ఒక్కరేనా? ఒకవేళ ఒక్కరే అయితే అమ్మాయిలు మాత్రమే ఎందుకు హత్య చేస్తున్నాడనే ప్రశ్నకి సమాధానం ఇంకా దొరకలేదు. ఈ కేసు మీద విచారణ జరిపించడానికి అసిస్టెంట్ కమిషనర్ ఇప్పుడు ఈ ప్రాంతానికి చేరుకున్నారు.
సార్ సార్ యాక్చువల్లీ అమ్మాయి
సార్ ఆ ఇన్వెస్టిగేషన్ లో
సార్ ఆ అమ్మాయిని ఎవరో హత్య చేసి.
సార్ పైనున్న రూమ్ లో.
సార్ ఏంటి సార్ ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకుంటే నూరు రూపాయలు లంచం ఇచ్చి వెళ్తున్నాడు.
ఇటువంటి క్రైమ్ స్పాట్ లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఐడియా ఇచ్చి మా బుర్ర పాడు చేయకూడదు కదా, అందుకే వంద వంద ఇచ్చి మీ నోళ్ళు మూయిస్తున్నారు.
ఆడవాళ్ళు మన కనులు.
ఆ అమ్మాయి శరీరంలో భయపడకుండా తొందరపడకుండా పదిహేడు చోట్ల బ్లడ్ క్లాట్ అవడానికి ఇంజెక్ట్ చేశాడు సార్. కానీ ఉద్రేకంతో చేసిన హత్యలాగా లేదు సార్. ఒక్కొక్క దెబ్బలోనూ మార్కులు కనిపిస్తున్నాయి సార్.
ఈ హత్య చాలా బ్రూటల్ గా జరిగింది.
ఆ అమ్మాయి మొబైల్ ని ట్రేస్ చేసినప్పుడు యాక్చువల్ గా తను చనిపోవడానికి పదిహేను నిమిషాల ముందు ఒక కుర్రాడితో మాట్లాడింది. ఆ కాల్ ని ట్రేస్ చేయాలని ట్రై చేశాం, కానీ అది ఇంటర్నెట్ వాయిస్ కాల్ సార్.
ఐస్ని డ్యామేజ్ చేశాడు సార్. ని కట్ చేశాడు. కట్ చేసిన ఫింగర్లో పాయిజనస్ కెమికల్ ఉంది సార్. అందువల్లనే చీమలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయినాయి సార్.
సో కళ్ళు ఈ రెండే ఈ కేసులో వెరీ ఇంపార్టెంట్ క్లూస్. ఇది కళ్ళు కనిపించిన వాళ్ళు రాసే బ్రెయిలీ స్క్రిప్ట్.
సార్ అందులో ఏమి రాసుంది?
అమ్మాయిలకు ఆపదొస్తే మహిళా సంఘాలొస్తాయి, అబ్బాయిలకు ఆపద వస్తే భగీరా వస్తాడు.
ఇవన్నీ చేసేవాడు ఒక సైకోపాత్ అయి ఉంటాడని అనుమానంగా ఉంది.
Who is this Bagheera?
నాదం స్వరసునాదం హృదయమానందమయ.
ఏంటో తప్పు తప్పుగా పడుతున్నావు.
ఏమిట్రా ఇది?
మామయ్య కాస్త వస్తారా?
నన్నెందుకురా పిలుస్తున్నావు?
మీకు విషయం తెలుసా లేదా?
ఏమైందిరా? ఏంటో చెప్పు.
మీ అమ్మాయి గర్భంతో ఉందట. మీ పరువు పోయినది, ఇప్పుడు పెళ్లి ఆగిపోయినది.
రేయ్, చెప్తే వినిపించుకోరా. తలుపు తీరా యోగేష్, తలుపు తీరా. వద్దురా రేయ్. ఎందుకురా ఇలా చేసావు?
కొట్రా, బాగా కొట్టు. నువ్వు అప్పుడే చెప్పావు అది మనకి సెట్ అవ్వదు అని. నేనే రా వినలేదు.
దానికి ఏమైందిరా ఇప్పుడు?
చూస్తే హ్యాపీ అయిపోతుంది.
ఏంట్రా నువ్వు చెయ్యి పెట్టుకుని ఊరికే ఉండలేవా?
ఎవరు లేరు కదా.
ఆ సరే గాని నైట్ ఇక్కడే కదా ఉంటావు.
ఏ ఏంటిది కొత్తగా గిఫ్ట్?
అదా, ఆ యోగేష్ పిచ్చోడు సర్ప్రైజ్ చేస్తానని చెప్పి ఏదో ఒకటి చేసి వెళ్తాడు.
హే, వాడెవడు నాకు తెలియకుండా?
వాడొక ఎంటర్టైన్మెంట్, ఊరికే టైం పాస్ కిరా. వాడిని అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటాను. ఇవన్నీ ఎందుకు నువ్వు పట్టించుకుంటున్నావు?
అదే కదా. అయితే నేనెవరు? లవరా?
నోడా?
బాయ్ ఫ్రెండా?
లేదు
బాయ్ బెస్టియా?
లేదు.
సరే వా లేదా చెప్పు.
వాళ్ళలాంటి పేదింటి పిల్లలనంతా ఎమోషనల్ సైడ్కి మాత్రమే యూజ్ చేసుకోవాలి, చేయనివ్వకూడదు.
నీ గురించి తెలీదా నాకు? సరే మనం చేద్దాం.
దగ్గర రాకు.
దాన్ని అలా చూసి నేనేలా ప్రాణాలతో ఉంటాను?
దానికి నువ్వెందుకు రాసావాలి? మోసం చేసింది అదే కదా, అదే రాసావాలి.
తనెలా చేస్తుంది? తనని చంపమంటున్నావా?
నువ్వు సంపనక్కర్లేదు, ఇదిగో ఇతను చేస్తాడు. అలాంటి మోసం చేసే అమ్మాయిలను చంపడానికే ఉందిరా ఈ యాప్.
ఏమంటున్నావురా? నేనేం చేయాలరా?
నేనేం టైప్ చెయ్యి. ఎన్నాళ్ళుగా లవ్ చేశారు?
రెండేళ్ళు.
టైప్ చెయ్యి. వేరేం అడుగుతుంది?
ఎలా మోసం చేసిందని అడుగుతోంది.
ప్రూఫ్ ఉందా?
ఉంది. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారా?
వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఫోటో ఉందా?
ఉందిరా.
అప్లోడ్ చెయ్యి.
లోడింగ్ వస్తుందిరా. బగీరా వస్తాడని వచ్చింది.
దీని తర్వాత అతను చూసుకుంటాడు, పద.
ఏ, నీకెంత ధైర్యం ఉంటే బయటికెళ్ళి నా గురించి తప్పుగా మాట్లాడతావు? నిన్నెప్పుడురా ప్రేమించి మోసం చేశాను? ఇంతటితో ఆపే. This is your last warning. ఇంకొకసారి నేను నిన్ను చీట్ చేశానని బయటకు వెళ్ళి చెప్పావనుకో, రౌడీల చేత నిన్ను హత్య చేయించేస్తాను. స్టూపిడ్.
హత్య చేస్తారా?
ఊరికే సరదా కల అన్నాను సార్.
ఓ, సరదాకే చంపేస్తారా?
నాకది అలవాటు లేదు సార్.
హత్య చేయడం మీ అలవాటా?
ఆహా,
మీరు
అది నేను కాదు సార్.
అంటే నేను
అలా చూడకండి సార్, భయం వేస్తోంది.
ఊరికే జోక్ చేశాను అంతే. ఎన్ని రోజులని మనం ఫోను ఫేస్బుక్ లోనే మాట్లాడుకుంటాం? ఫస్ట్ టైం మీటింగ్ కదా, అదే నార్మల్ గా ఉండకూడదు అనుకున్నా, అందుకే సరదాగా జాలీగా ప్రాంక్ చేశాను. By the way, I mister Deva.
Ramya.
ఇలా మాట్లాడే అమ్మాయిలు పడగొడుతున్నాడు.
ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యే వారిని నేనెప్పుడూ మీట్ అవ్వను సార్. కానీ మీరు సైకాలజీ గురించి వేసే పోస్టులన్నీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి.
ఎస్, సైకాలజీ నా పర్సనల్ ఇంట్రెస్ట్.
పోయిన వారం బ్రెయిన్ హ్యాకింగ్ అనే ఒక టర్మ్ గురించి మీరు ఒక పోస్ట్ వేశారు.
అవును.
దాని గురించి డీటెయిల్ గా చెప్తారా?
దేని గురించి మాట్లాడాలి?
ఆ భలే ఎరుక్కున్నాడు. ఏదో అనుకుని ఉంటావు కదా, కొట్టే కొట్టే.
సరే, అదే అదే చెప్తాం. ఒకరు లేని విషయాన్ని ఉంది అని డెఫినెట్ గా బిలీవ్ చేయించి ఆ బిలీఫ్ లోకి వెళ్ళి దాన్ని బ్రేక్ చేయడమే అదే brain hacking.
Okay.
For example, ఇప్పుడు నా చిన్న వయసులో వెర్షన్ ఇక్కడే ఉన్నట్టు బిలీవ్ చేస్తున్నాను. నేను నిజంగానే నమ్ముతున్నాను.
అవునా?
అవును, మీరు కూడా అలా నమ్మండి చూద్దాం. జస్ట్ ట్రై చేయండి.
నమ్ము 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 నమ్ము.
నమ్ముతున్నాను sir.
Yes, there you go.
ఈమె నమ్మింది.
ఇప్పుడు కూడా మీరు చాలా అందంగా ఉన్నారని అంటున్నాడు.
రేయ్, నేనెప్పుడు చెప్పాను?
ఓహో, ఇంకేమంటున్నాడు చిన్న పిల్లాడు?
మీరు నన్ను సారు సారు అని పిలుస్తున్నారు కదా, ఆ పిల్లాడికి అస్సలు నచ్చలేదు.
మిమ్మల్ని ఇంకెలా పిలవాలంట పిల్లాడికి?
Sweetheart, honey, yeah I know, కొంచెం బిడియంగా ఉందా? గర్ల్స్ మీరే ఏదైనా ఆలోచించండి.
సరే ఉండండి, నేనే మాట్లాడతాను.
Please go ahead.
ఏంట్రా, ఏంటి నిజమా? ఓ సరే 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 సరే.
నేను లూసా, ఇది లూసా?
ఫస్ట్ మీటింగ్ కదా, నువ్వు పేరు పెట్టి పిలువు.
ఓకే.
పోను పోను బేబీ డార్లింగ్ అని ముద్దుగా పిలవమని అంటున్నాడు.
షుగర్,
వేయండి.
మీరు బ్రిలియంట్ అండి. గుడ్.
Thank you.
అయ్యో చూడు చూడు చూడు, అక్కడ చూడు. ఈ అమ్మాయి ఏంటి ఇక్కడికి వచ్చింది?
ఈ అబ్బాయిని నమ్ముకున్నాము అంతే, ఊరికే మాట్లాడొచ్చు.
అందరు అమ్మాయిల్ని ఒకే కాఫీ షాప్ కి పిలవద్దని చెప్పాను కదా, ఇప్పుడు చూడు ఏమైందో. నేను వెళ్ళి వినొస్తాను చూడు.
తొందరగా చోటు ఖాళీ చేయి.
తనకు నువ్వే కొంచెం అడ్వైజ్ చెయ్యమ్మా. కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి ఒక పార్ట్నర్ని తీసుకువస్తే అతన్నే లవ్ చేస్తాను అని నాతోనే చెప్పింది.
అతనితో క్లోజ్గా ఉండమని చెప్పిందే నువ్వే కదా రానా.
ఈ కంపెనీ డీల్ ముగిసేంత వరకే తను మన ఇంట్లో ఉంటాడు. ఆ తర్వాత నేనే అతన్ని బయటికి తోసేస్తాను.
అంకుల్, తనకి నచ్చితే వదిలేయొచ్చు కదా, ఎందుకు ఫోర్స్ చేస్తున్నారు?
నువ్వు అతన్ని చూస్తేనే తెలుస్తుంది అతను ఒక రకం అని. అల్లుడు హాయ్. అల్లుడు ఇంట్లోకి రా. అద్దం తుడిచింది చాలు, అల్లుడు లోపలికి రా. దాని మీద మురికే లేదు, ఎందుకు తుడుస్తున్నావు?
One minute.
లేని అద్దాన్ని ఎంత తుడిచాడు?
అల్లుడు, ఏంటి అల్లుడు కార్టూనే చూస్తూ ఉన్నావు పొద్దున్నుంచి? ఇలా ఇవ్వు, ఇలా ఇవ్వు అల్లుడు, ఇవ్వు. క్రికెట్ చూడాలి, టైం అయిపోతుంది. వదులు అల్లుడు, వదలమంటుంటే.
నానా, అతన్ని ఏదోటి చూసుకోనివ్వండి.
ఏమైందమ్మా ఇతనికి?
ఏ హరీష్, ఏ ఏ
It's okay.
అయ్యో, అతని గురించి అన్ని తెలిసిపోయాయి, పరిగెత్తరా.
చాలా ఒక్కు పెడుతుంది కదా.
యా.
ఓయ్, నీ గురించి మాట్లాడుకుంటున్నారు.
మస్కి.